Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఆగస్టు 9 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబమును ఆశీర్వదించి తన కృపతో నింపి ఆయన సన్నిధి మీకు తోడుగా ఉంచునుగాక. మీ ప్రతి భయమును పోగొట్టి ధైర్యముతో మిమ్ములను నింపి సమాధానము మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని వాక్యమును వినే కృపను ప్రభువు మనకిచ్చారు. ప్రతిదినం వాక్యం వింటూ ఆయనలో సాగిపోవడానికై మనలను సిద్ధపరచుకుందాం. చూడండి, కీర్తన గ్రంథము 33వ కీర్తన 15వ చరణాన్ని మనము ధ్యానము చేద్దాం. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మీ మహాకృపను బట్టి మమ్ములను ప్రేమిస్తున్నారు. మీ కొందనాలు. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి, బలపరచండి, కృంగిన హృదయాలను తెప్పరిల్ల చేయండి, బలహీనతలో ఉన్నవారికి సహాయము చేయండి. ప్రతి విధమైన దుష్టుని బంధకముల చేత బాధింపబడుతున్న వారికి విడుదల కలిగించండి. మారు మనసు లేక నశిస్తున్న ప్రతివారు రక్షింపబడునట్లుగా సహాయము చేయండి. రక్షింపబడిన వారు పడిపోకుండా సంఘములలో స్థిరపరచబడి నిరాకడకెత్తపరచబడు కృప అనుగ్రహించండి. కుటుంబాలలో సమాధానము, నెమ్మది, ఐక్యత, దీవెన అనుగ్రహించండి. ప్రతి వ్యక్తి మిమ్ములను రక్షకునిగా అంగీకరించి తన జీవితాన్ని ఆశీర్వాదకరముగా కట్టుకోవడానికై తగిన జ్ఞాన వివేకములు అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకోని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబు చేసుకుని వాక్యాన్ని వినండి. లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉండే బెల్ ఐకాన్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని యొక్క వాక్యం వినడానికి మనలను సిద్ధపరచుకుందాం. దేవుని యొక్క లేఖనములో నుండి ప్రతిదినం ప్రభు మనతో మాట్లాడుతూ మనలను బలపరుస్తున్నాడు. దేవుని వాక్యము మనకు జీవాహారం. అది మనలో ఉన్న అంతరంగ పురుషుని బలపరుస్తుంది. వాక్యమునకు దూరముగా ఉంటే మనుష్యుడు ఆత్మ సంబంధముగా బలహీనుడైపోతాడు, ఆత్మ సంబంధముగా మృతుడైపోతాడు. అందుకనే నిత్యము వాక్యమును హత్తుకొని వాక్యముతో జీవించడం మనము నేర్చుకోవాలి. వాక్య ధ్యానం, వాక్యము యొక్క వినికిడి మనకు చాలా ఆశీర్వాదకరమైనవి. దేవుని లేఖనములో కీర్తన గ్రంథం 33వ కీర్తన 15వ చరణాన్ని చదువుకున్నాం. అక్కడ వారి అందరి హృదయములను ఏకరీతిగా దేవుడు నిర్మించాడని, వారి క్రియలు విమర్శించువాడని, అలాగునే వారిని దర్శించువాడని లేఖనాలను చూస్తున్నాం. వాక్యమును బట్టి భూలోక నివాసులందరి హృదయాలు దేవుడు ఒకటే రీతిగా నిర్మించాడు. కానీ అపవాది తంత్రముల చేత మనుషుల హృదయాలు మారిపోయాయి. నేడు ఒక్కొక్కరి హృదయం ఒక్కొక్క రీతిగా ఉంది. పరిశుద్ధ గ్రంథములో హృదయములు అనేవి 3000 రకములుగా ఉన్నట్లుగా మనము చూస్తాం. అంటే మనుష్య జీవితములో అందరి హృదయాలు ఒకే రీతిగా లేకోకుండా అపవాది వారి హృదయాలను వారి ఇష్టానుసారముగా మార్చివేశాడు. అయితే దేవుని కలిగిన వారిని ఆయన వారి హృదయాలను స్థిరపరచాలని, బలపరచాలని, భద్రపరచాలి అని కోరుకుంటున్నాడు. కారణమేమిటి? దేవుడు మన అందరి హృదయాలను ఏకరీతిగా చేయడానికి కారణమేమిటి? సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనం.
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ఒక మనిషి హృదయాన్ని ఎందుకు దేవుడు చేశాడు అంటే, ఆ హృదయములో నుండి జీవజల దారలు బయలు వెళతాయి. ఆ జీవజల దారలు అనేక మందికి దప్పికను తీరుస్తాయి. అనేక మంది ఆత్మ దప్పిక చేత నశిస్తున్నారు. అట్టివారి దాహమును తీర్చడానికి జీవజలములను దేవుడు మన హృదయములోనే భద్రపరిచాడు. జీవజలము అనగా దేవుని వాక్యమే, దేవుని మాటలే. ఇశ్రాయేలును గూర్చి యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనమునందు దేవుడు మాట్లాడుతూ, నా ప్రజలు రెండు నేరములు చేశారు. ఒకటి, జీవజలపు ఊట అయిన నన్ను వాళ్ళు విసర్జించారు అని. రెండవదిగా నీళ్లు నిలవని తొట్లను వాళ్ళు తొలిపించుకున్నారు అంటాడు. అంటే దేవుడే జీవజలమయ్యున్నాడు. ఆయన వాక్యస్వరూపుడు, అనగా వాక్యమే జీవజలం. మనిషి హృదయములో నుండి దేవుని మాటలు రావాలి అని, ఆ దేవుని మాటలు అనేక మందిని తృప్తిపరచాలని, అనేక మందికి ఆదరణ కలిగించాలి అని దేవుడు మన హృదయాలన్నీ కూడా ఏకరీతిగా చేశాడు. అందుకనే మనము లోకములో ఏవేవో కాపాడుకుంటాము కానీ అన్నిటికంటే జాగ్రత్తగా ముఖ్యముగా భద్రపరుచుకోవలసింది హృదయమేనట. హృదయం పాడైపోతే, హృదయం చెడిపోతే నువ్వు ఏమి భద్రపరుచుకున్నా ఏ ప్రయోజనము లేదు. అయితే అపవాది మన హృదయాన్ని ఎలా మార్చేశాడు అంటే, అన్నిటికంటే దేవుడు దేనిని భద్రంగా కాపాడుకోమన్నాడో, దేనిలో నుండి జీవజల దారలు బయటకొస్తున్నాయో దానిని మోసకారిగా చేసేశాడు, వ్యాధి కలిగిందిగా మార్చేశాడు. ఈ రోజున అనేక మంది హృదయాలు ఎలాగున్నాయి అంటే మోసకరముగా, హృదయములో ఆలోచన ఒకటి, నోటి పెదవులతో పలికే మాట ఒకటి, హృదయము యొక్క తలంపులు ఒకటి, మనుషుడు పెదాలతో పలికే మాటలు ఒకటి. కారణం, తన జీవితములో అతడు మోసకారిగా మారిపోయాడు. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనం.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. దేవుడు దేనిని శ్రేష్టమైన దానిగా చేశాడో, ఏది మనము కాపాడుకోవాలి అని ప్రభు చెప్పాడో, దేనిలో నుండి ఆయన వాక్కు అయిన జీవజలధారలు బయటికెళుతున్నాయో ఆ హృదయాన్ని మోసకరముగా అపవాది మార్చివేశాడు. ఎందుకంటే వాని నైజమే మోసపు నైజం, వాని యొక్క గుణమే అబద్ధమాడే గుణం. అంతేకాదు, ఈ మోసము వల్ల ఆ హృదయం ఏమైంది అంటే ఘోరమైన వ్యాధి కలిగిందిగా మారిపోయింది. హృదయానికి వ్యాధి ఎందుకు వచ్చింది? హృదయం ఎందుకు జబ్బుబడింది? అది చేసిన మోసపు క్రియలే కదా. ఈ రోజున సోదరుడా, సోదరి, చాలామంది నాకు వ్యాధి వచ్చింది లేక జబ్బు చేసింది అంటారు. వ్యాధులు జబ్బులు రావడానికి పలు కారణాలు ఉన్నాయి. అయితే ఆ కారణాలలో ఒక ప్రాముఖ్యమైన కారణమేమిటి అంటే మన యొక్క చెడు నడవడికే, మన యొక్క క్రియలే. మన మోసకారి బ్రతుకును బట్టి, మన చెడ్డ నడవడికను బట్టి, మన చెడ్డ స్వభావాన్ని బట్టి మనకు వ్యాధులు వస్తాయి, జబ్బులు వస్తాయి. చాలామందిని డాక్టర్లు పరిశీలించిన తరువాత నువ్వు ఈ పని చేయడం వల్ల నీకు ఇది వచ్చింది కనుక ఇది మానే అంటారు. కొన్ని రోజులు మానినట్టు మాని మరలా తిరిగి దాన్ని ప్రారంభిస్తే ఆ మనుషులు చనిపోతున్నారు. కారణం, దానికి ఫలితము ఇదే. ఈ రోజున దేవుని పిల్లలుగా మనలను దేవుడు విచారిస్తాడు అని, ఆయన దర్శిస్తాడు అన్న సంగతిని మర్చిపోవద్దు. మన ప్రతి ఒక్క పనికి ఫలముంది. మంచి అయితే మంచి ఫలం, చెడ్డైతే చెడ్డ ఫలం. దేవుడు మన హృదయాలలో నివసించి అనేక మందికి మనలను ఆశీర్వాదకరముగా ఉంచాలని కోరుకుంటున్నాడు. ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. అట్టి కృపగల దేవుని యొక్క ప్రేమను మనము పొందుకోవడానికై పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమున వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబములలో ఉన్న ప్రతి అవసరతను మీ నామములో తీర్చి మీరు మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ఆశ్చర్యకరమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనందరికీ సదా తోడైయుండును గాక. ఆమేన్.